Pshyco సంతుది అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాము.
నేను జైలు ఉన్నప్పుడు వచ్చిందంటే సంతోడు ఒక్కడే అన్న.
Pshyco Santhu అని చెప్పేసి ఉంటాడు.
Dhoolpet psycho santhu అంటారు.
తెలుసు కదా, Dhoolpet psycho santhu అంటారా బాబు.
అసలు వాళ్ళందరికీ మొగుడు ఆయనే.
చాలా మంది నిన్న ఒక్కసారి ఒక్కరిగా నీ గురించి మంచిగా చెప్పలే.
చాలా
చిన్న చిన్న పొరలందరినీ భయపెడతావు అంట. ఏదో ఇష్యూ నడుస్తుంది మళ్ళీ నీది పెళ్లి గురించి. ఒక టైంలో నేను చూస్తున్నా చాలా గలీజ్గా ఉంటుండే నువ్వు. చాలా నీట్గా
బ్యాక్ సపోర్ట్ అంటే శివన్న అని చెప్పి ఉంటాడు మా అన్న, పిఎస్కే శివన్న అంటారు ఆయన, లఖన్ అన్న అని చెప్పి కూడా చాలామంది పిలుస్తారు.
పాకల శివ పైలువాన్ అగ్గి పిడుగు మెగ సెగ నిప్పుల సెగ
ఊకే నేను కొట్టిన వీడియోలు ఎందుకు వైరల్ అయితే కావాల్సని నీ పేరు బయట ఎట్లుంది అనుకుంటున్నావు?
అని చూపించాలి.
సైకో సంత ఆడి వేస్ట్ రమేష్. నువ్వు ఎంతమందిని కొట్టుంటావు ఇప్పటికీ?
చాలా మందిని కొట్టినా అన్న, చాలా మందిని కొట్టినా.
నేను ఎంతమంది కొట్టుంటారు? అటు మాట ఇటు చెప్పి కొట్టాడలు పెట్టినావంట. తోపు అనుకుంటున్నావా లేదంటే హైదరాబాద్ నువ్వు ఒక్కరిని డౌన్ ఉన్నావు అనుకుంటున్నావా?
ఇటు మా ఇంటోళ్ళని ఇటు నా తమ్ముళ్ళని అందరినీ మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు నా హిసాబ్లో అయితే మా డాడీ మంచి మంచి నవ్వుపిండు.
రాజు యాదవ్ పేరుకు తగ్గ రాజు రాజువే.
నా
అరే సంతు అని మస్తు కొట్టురా, పొట్టు పొట్టు కొట్టురా. ఎట్లా అనిపిస్తుంది తెలుసు ఇట్లా మాట్లాడితే? ఏదో ఏదో వీక్ వేస్తూ ఏదో నా దగ్గరకు వస్తే మంచిగా ఉంటే మంచి మంచి ఉండు బాయ్ పైన. ఇప్పుడైనా సరే సంతుని కొట్టిర్రు అన్న పేరు తప్ప సంతు కొట్టిండు అన్న పేరు వినిపోయేది. మొత్తం ఈ ఫోటోలలో వీడియోలలో మొత్తం బంగారం వేసుకొని తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏం బంగారం బంగారం వేసుకోకుండా వెండి వెండి వేసుకోవచ్చు. Dhoolpet psycho santhu అంటారు అందరు, కానీ మీరు Dhoolpet కాదంట. తోలు అంటే సంతు అంటే ఆ సంతు అంతా ఉంటే ఎప్పుడు కొట్టడాలు అయితే పంచాయతీ అయితే అంటారు. నమస్తే, welcome back to our channel Bunty Fellow. ఈరోజు మరొక వ్యక్తితో అయితే మేము ముంగల్కి వచ్చేసినాం. ఎవరు అనుకుంటున్నారా? అతను వచ్చేసి ఒక ఇన్ఫ్లుయెన్సర్. అంటే ఇన్స్టాగ్రామ్లో మస్తు వీడియోలు చేస్తుండే ఒక టైంలో ప్రతి ఒక్కళ్ళు నోట్ల తిరిగిన పేరే అతనిది. అయితే అరే కొంతమంది అనుకుంటారు అరే గీడా అన్నట్టుగా చీప్ చేసేస్తారు. కొంతమంది అనుకుంటారు అరే ఆయన ఫోన్ చేస్తే నేను లేకపోతురా భయ్ మా. కొంతమంది నోట్లో గలీజ్ పేరు ఉంటుంది, కొంతమంది నోట్లో గలీజ్ పేరు మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే చూసే కళ్ళు ఒకటి లాగా ఉండే కదా. సో అయితే ఈరోజు మన సైకో సంతుది అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఇంకోటి ఏమేమో చిన్న చిన్న విషయాలు నడుస్తున్నాయంటే అసలు ఏంది కథ సైకో సంతుది మనమైతే నేను ఈరోజు అయితే మేము ముంగలు తీసుకొచ్చేసినాం. చలో అతని ద్వారానే తెలుసుకుందాం అసలు ఏంది కథ అని చెప్పి. బాయ్ నమస్తే.
నమస్తే బాయ్.
మా తెలివైన వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి.
బాయ్, నా పేరు సైకో సంతు, నేను మంగళాడు Dhoolpet లో ఉంటా.
మాట ఇనని సైకో రెచ్చగొట్టి దేకో ఫ్యాన్స్ లాఖో లాఖో దమ్ము జుప్తడు దునియాకో దుమ్ము దులి.
ఓకే, మన ఎంతవరకు చదువుకున్నాం?
నేను seventh class last boy.
Okay, అసలు మీ లైఫ్ స్టోరీ అడగడానికి ఈరోజు మీ ఇంటర్వ్యూ.
Okay bye.
మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా parents daddy colour contract, mummy ఇట్లా మన మార్వాడి హోమ్స్ ఉంటాయి కదా అక్కడ కుకింగ్ చేస్తారు.
మొత్తం ఇంట్లో ఎంతమంది?
నేను, చెల్లె, డాడీ, మమ్మీ.
అంటే మీరు ఒక టైంలో చాలా గలీజ్ లెక్కలు చేస్తుండంట. నేను చాలా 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 మంది నిన్న ఒక్కసారి ఒక్కరిగా నీ గురించి మంచిగా చెప్పలే.
చాలా చేసినా చాలా చూసినా అన్న. ఇప్పుడైతే నేను అన్నీ వదులుకొని ఫస్ట్ అయితే మన ఇంట్లో మనం తిండి చూపించుకొని బయట చేయాలన్న, అది ఒక్కటి ఫిక్స్ అయిపోయి మన ఇంట్లో మంచిగా చూసుకొని బయట ఏంది చూపిస్తా అన్న కొన్ని రోజుల తర్వాత.
Pshyco Santhu Violent legend.
అంటే ఒక టైంలో నువ్వు ఫోన్ చేసి నువ్వు ఎవరు ఫోన్ లేపకపోతుందంట, అంటే అంత అంతగానం ఎందుకు భయపెడతావు? పోరు చిన్న చిన్న పోరలందరినీ భయపెడతావు అంట.
చిన్న చిన్న పోర్లను ఏం కాదన్న, మంచి మంచి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళకే ఫోన్లు చేసి ఇస్తుండే ఒకప్పుడు. ఒకప్పుడు మనం కొంచెం వేరేగా ఉండే అన్న. అంటారుగా అన్న పెద్దోళ్ళు, చిన్నోడు ఉడుకు రక్తం రాబాయ్ అని చెప్పి. ఆ ఉడుకు రక్తంలో చాలా చేసినాం, చాలా చూసినాం అన్న.
Psycho Santhu power current.
ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు నా ఏజ్ ట్వంటీ ఫైవ్ అన్న.
పెళ్ళైందా?
పెళ్ళి కాలే అన్న ఇంకా.
అంటే చేసుకుందాం అనుకుంటున్నానా?
చేసుకుంటా అన్న, ఇప్పుడు చేసుకోని ఇంకా టైం ఉంది.
ఏదో ఇష్యూ నడుస్తుంది మళ్ళీ నీది పెళ్ళి గురించి.
అది ఇష్యూలా మన హ్యాండ్ అయితే అసలు లేదన్న.
ఒక ఫోటోలు వేసి నీ పేరు పెట్టి
ఫోటోలు వేసి అది ఎవడో మన అనుకున్నాడో చేస్తుండో, కాకపోతే మనకు ఫరక్ పడదన్న. మనం అన్నీ ఇప్పుడు సైలెంట్ అయిపోయి అన్నీ అందరు మనల్ని అనుకొని సైలెంట్గా ఉంటున్నాం అన్న.
బయట మొత్తం టాక్ ఏంటంటే మొత్తం నువ్వే చేపిస్తున్నావు కావాల్సని అని చెప్పి.
నేను చేయించేది ఉంటే నేను నాకు ఇట్లా తెలిసిన సెకండ్ డేనే చేపిస్తుండే అన్న. కాకపోతే నాకు సంబంధం లేదన్న. ఎవరు ఏడున్నా వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉండి వాళ్ళ వాళ్ళ హ్యాపీ ఉంటుంది వాళ్ళన్న.
ఏమో బయట రూమర్స్ అయితే టాక్స్ అయితే మొత్తం అదే వస్తుంది, సంతు కావాల్సిన ఇట్లా చేస్తుండు.
చెప్పేటోళ్ళు మస్తు చెప్తారన్న, ప్రతి ఒక్కళ్ళు మనలాగానే ఉండరన్న. ఒక్కోనికి పోయి ఒకటి, ఇక్కడ పోయి ఇక్కటి మస్తు చెప్తారన్న. మన మైండ్తోనైతే మనం ఇవన్నీ చేసే మనకు ఇంట్రెస్ట్ గిట్ట లేదు, మనం చెయ్యం గిట్ట అన్న.
అసలు Dhoolpet psycho santhu అంటారు అందరు, కానీ మీరు Dhoolpet కాదంట కదా.
మా Dhoolpet కాదన్న, మంగళాట్ అంటే ఎవరు గుర్తుపట్టరని చెప్పి Dhoolpetలోనే మంగళాట్ అని చెప్పి మన మా ఏరియా. మంగళాట్ అంటే ఇది ఏడారా ఏదో ఊరు అనుకుంటారు, అట్లా అని చెప్పి మనం Dhoolpet మంగళాట్ పక్క పక్కనే ఒకటే ఏరియా పక్కనే అని చెప్పి మంగళాట్ Dhoolpet అని చెప్పి చెప్తాం.
మీ అంటే నీకు బ్యాక్ సపోర్ట్ ఎవరు ఎక్కువ?
బ్యాక్ సపోర్ట్ అంటే శివన్న అని చెప్పి ఉంటాడు మా అన్న, పిఎస్కే శివన్న అంటారు ఆయన, లఖన్ అన్న అని చెప్పి కూడా చాలామంది పిలుస్తారు. నువ్వు చూడలేవు అనుకుంటా నా పేరు గుర్తుపడతావు, చూడలేవు. ఆయన సోషల్ మీడియా, ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో లేడు. ఒకప్పుడు మంచి మంచి చేసిండు, మంచి మంచిగా నూపిండు. ఆయన మాకు నడిపించిన తోవ మేము అదే నడుస్తున్నాం అన్న ఇప్పటికి. ఆయన ఒక ఫోన్ చేస్తే ఎవరైనా ఉండని మ్యాటర్ సాల్వ్ అయిపోవాలి.
Pakala Shiva పైలువాన్ అగ్గి పిడుగు మెగ సెగ నిప్పుల సెగ పడితే ఇడవని పగ పంతం పడితే నాగు టర్కాయిస్తే డాగు చంకాంచే చాకు బగాయిస్తే బాగు.
సైలెన్స్ అయిపోయినావు అట్లా?
సైలెన్స్ అయిపోయినా అంటే ఇంటి పరిస్థితులు అన్న. మన ఇంట్లో మనం ఫస్ట్ మన ఇల్లుని గెలిచి తర్వాత బయట గెలవాలన్న. మన ఇంట్లోనే మనకు చక్కగా లేకుండా నేను చాలామందిని చూస్తున్నా, మన ఇంట్లో ఒకలాగా ఉంటుంది, బయట ఒకలాగా ఉంటారు. నేనైతే ఒకటే ఫిక్స్ అయినా అన్న, మన ఇంట్లో మనం ఫస్ట్ మంచిగా చూసుకొని బయట ఏమున్నా మనం చూపించాలి.
నీ పేరు బయట ఎట్లుంది అనుకుంటున్నావు?
నా పేరు అయితే బయట ఇగో అన్న, నా అనుకున్న దాంట్లో అయితే మంచిగా ఉందన్న. ఇక మన మీద కళ్ళు వేరేగా ఉన్న దాంట్లో అది మనం చెప్పంది అవసరమే లేదు.
సైకోస్ అంతా ఆడి వేస్ట్ రా భయ్.
అనేటోళ్ళు చాలామంది చెప్తారన్న, కానీ మనం లైట్ తీసుకుంటామన్న, మనం పట్టించుకోం.
నువ్వు ఎంతమందిని కొట్టుంటావు ఇప్పటికి?
చాలామందిని కొట్టినా అన్న, చాలా మందిని కొట్టినా.
నేను ఎంతమంది కొట్టుంటారు?
నన్ను గిట కొట్టినా నాకు రెండు మూడు కొట్లాటలు పెద్ద పెద్దగా అయినాయి. నన్ను గిట హ్యాండ్ టు హ్యాండ్ కొట్లాడిన అయితే ఎవరు లేడన్న. ఒక ఇరవై మంది ముప్పై మంది గ్యాంగ్ వార్లు చేసారు నా మీద. తీసుకొని పోయి వదిలిన వాళ్ళు గిట మనోళ్ళే అన్న.
నిన్ను ఏ కొట్టడైనా సరే ఒక గ్యాంగ్ని తీసుకోపోతావంట.
గ్యాంగ్ని తీసుకోనికి నాకు అవసరమే లేదన్న. నేను ఒక చిన్న తమ్ముడిని తీసుకొని పోతా. చిన్న తమ్ముడిని అయినా ఎవరైనా ఒక నెంబర్ ఎందుకు తీసుకోతా అంటే ఆ కొట్లాటకాడ పోయిన పోయినాక నేను దెబ్బలు తింటానో తెలియదు. మనకు నమ్మకం లేదన్న మన మీద. మన ముంగటలు ఎంతమంది ఉంటారో మనకు సంబంధం లేదు. మనం ఆడికి పోయి దెబ్బలు తింటామో ఉంటామో ఉండమో, మనం చాకుతో గుచ్చుతారో దేనితో గుచ్చుతారో, మనం సస్తామో బతుకుతామో తెలియదు. అట్లా అని చెప్పి తమ్మునికి మనకి ఒకవేళ ఏమైనా అయిపోయినా గిట ఇంటికి పోయి ఒకటి చెప్పని కోసం మనం తీసుకోతా నెంబడి.
నువ్వు ఎప్పుడు చూసినా ఒక్కరోజు ఒక ఒకరితో ఉంటావు అంట, ఇంకో రోజు ఇంకోరితో ఉంటావు అంట, ఆ రోజు ఆరోజుతో ఉంటావు అంట, ఎందుకు అట్లా?
అన్న మనతో ఎవరు ఎట్లుంటే మనం మనతో అట్లుంటామన్న.
ఏమో అటు మాట ఇటు చెప్పినా కొట్లాడలు పెట్టినావంట.
అవన్నీ చెప్పేటోళ్ళు చాలా చెప్తారన్న. చెప్పేటోళ్ళు చాలా చెప్తారు, వినేటోళ్ళు గిట్ట వింటారు. వినేటోనికి తెలివి ఉంటే చెప్పేటోని కొడతాడు అన్న ఫస్ట్.
నీదైనా కొట్లాడైతే నువ్వు మనసులో పగ పెట్టుకొని తర్వాత చూపిస్తావంట.
బరాబర్ చూపిస్తా అన్న. ఇప్పుడు కాకపోయినా సమస్య తర్వాతనే చూపిస్తా. ఆడు ఎవడైనా ఉండని.
అంటే ఇవన్నీ చూసుకొని అంటే అంటే ఓన్లీ చూసుకొని గుర్తు వస్తారు మొత్తం పైన.
ఎవరిని చూసుకొని ఎగురుతా అంటే చెప్పినా అన్న, శివన్న మా దోస్తులు మా అన్న తమ్ములు
ఏ ఎప్పుడు ఏమైనా సరే ఆల్రెడీ అందరు
బరాబర్ వస్తారన్న నేను ఫోన్ చేస్తే. ఇప్పుడైతే నేను సైలెంట్ అయిపోయినా అని చెప్పి వాళ్ళు ఇంకా ఫైర్లు నా గిట ఇవ్వడం చేయి పెడితే అని చేయి రాత మార్చేస్తారన్న.
అంతగానం అంటే నువ్వు మన తోపు అనుకుంటున్నావా, లేదంటే హైదరాబాద్ నువ్వు ఒక్కనే డౌన్ ఉన్నావు అనుకుంటున్నావా?
నేను అవన్నీ నాది నేను అనుకోనన్న. నా అనుకుని అడిగితే చెప్తారన్న. నేనంటే ఏందో బరాబర్ చెప్తారు.
ఒక టైంలో నేను చూస్తేనే చాలా గలీజ్గా ఉంటుండే, నువ్వు ఇప్పుడు చాలా నీట్గా ఇంత అంటే ఎట్లా మారిపోయినావు అసలుకి?
ఒకప్పుడు నా ముఖం నేను అద్దంలో చూసుకుంటేనే తూ నేను అరాబాయ్ అనుకుంటుండే. ఇప్పుడు నా ముఖం నేను అద్దంలో చూసుకుంటే బరాబర్ సెల్యూట్ కొట్టుకుంటా అన్న. ఇటు మా ఇంటోళ్ళని ఇటు నా తమ్ముళ్ళని అందరినీ మెయింటైన్ చేస్తా అన్న. ఇప్పుడు
అంటే బాగా సంపాదిస్తున్నావు అయితే మంచిగా.
సంపాదిస్తున్నా. నేను పలరమ్మని తీసిన అది తెలిసేమో అన్న.
అవును.
ఆ తీసినప్పటి నుంచి ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దయ చాలా వేరేగా నెక్స్ట్ లెవెల్ నాకు తెలివి ఇచ్చింది. మా ఇంట్లో చూపించుకుంటే ధైర్యం ఇచ్చింది అన్న.
వా.
అనుకున్నదైతే నాకు ఎల్లమా అన్నదానము చేయిస్తానే.
ఒక టైంలో మీ డాడీకి నా మస్తు చేసిండంట కదా.
డాడీ గురించి చెప్పాలంటే చాలా ఒకప్పుడు ఆయన ఆయన చేసినట్టు మంచి మంచోడు చేసిండో లేదో నాకు తెలియదు అన్న. నా హిసాబ్లో అయితే మా డాడీ మంచి మంచి నవ్వుపిండు.
రాజు యాదవ్ పేరుకు తగ్గ రాజు రాజువే.
నాలాంటి ఒక మంచి కొడుకును కానీ నా అందరూ మా డాడీ హీరో, మా డాడీ అది, మా డాడీ అని చెప్పుకుంటాడు. మా డాడీ బయట నా కొడుకు హీరోరా అని చెప్పుకుంటాడు అన్న.
వా.
ఇప్పుడు వదిలేసుకున్నా.
మళ్ళీ ఇప్పుడు కావాల్సనేమో గెలికించుకొని కొట్లాటలు పెట్టుకుంటున్నాడు అందరితోని.
కావాల్సుకొని గెలికించుకునే పెట్టుకొని నాకు అవసరం లేదని ఎవ్వంతోని. ఆడేం హీరో కాదు, నేనేం పైల్వాన్ కాదు, రౌడీ షీటర్ కాదు. ఆడు మన మన టైం బ్యాడ్ అయినప్పుడు మనం గెలికిండు. ఆయనకు మనం అప్పుడు చెప్పినాం, నా టైం వచ్చినప్పుడు నేను బరాబర్ నీకు ఫోన్ చేసి గెలుకుతా అని చెప్పి. అప్పుడు నన్ను గెలికినోని ఇప్పుడు బరాబర్ చూపిస్తా అన్న.
అంటే నువ్వు ఎప్పుడైనా జైలుకి పోయినా?
జైలుకి చిన్నప్పుడు పోయిండే అన్న, మిస్అండర్స్టాండింగ్లో పోయిండే.
అంటే మిస్అండర్స్టాండింగ్గా జైలు తీసుకోతారా?
అట్లా వెళ్ళిపోయినామన్న అప్పుడు. అప్పట్లో జైలు పిఎస్ అయితే చాలాసార్లు పోయినాం జైలుకి, ఏదో ఒక రెండు సార్లు పోయినాం అన్న వాళ్ళేం మరి.
అవి ఒక్కొక్కకే నేను కొట్టిన వీడియోలు ఎందుకు వైరల్ అయితే కావాల్సని?
అది ఎవ్వరు ఏరన్న, చెప్తున్నా కదా, ఎవ్వరు ఏరు. మన అనుకున్న మన ఎంబడి కళ్ళు మండుతున్నాయి, ఆ మండుతున్నాయి అని చెప్పి ఇప్పుడు అన్నీ వదిలేసుకున్నా అన్న. మన ఎంబడి కళ్ళు మండిపించుడు ఎందుకు రాబోయ్, మనది మనం మంచిగా ఉందామని చెప్పి అన్నీ వదిలేసుకున్నాను.
అందరు ఏమనుకుంటారు తెలుసా, అరే సంతు అని మస్తు కొట్టురా, పొట్టు పొట్టు కొట్టురా, అందుకే మానేసుకోండి ఇవన్నీ.
ఎవ్వడు ఏం చెప్పినా నాకు ఫరక్ పడదా అన్న, నాకు తెలుసు నాకు కొట్టలే అని చెప్పి నా ఎంబడి తమ్ముళ్ళకి తెలుసు.
అంటే మన నేను కొట్టిన వీడియోలు గిన ఉన్నాయి కదా.
వీడియోలో రెండు రెండే కొట్లాటలే అన్న. మన ట్యాంక్ బండ్ కాడ ఒక కొట్లాట, ఒక కొట్లాట ఇక్కడ ఇక్కడ ఎక్కడ అది నాకు ఐడియా లేదు అక్కడ
అంటే నేను కొట్టిన వీడియోలు ఎందుకు అట్లా వైరల్ అయితే ఊకే?
అన్న. ఇప్పుడు నార్మల్ పర్సన్ ఉన్న రోడ్డు మీద పోతుండు, వాడిని ఎవరైనా కొడతారు, ఆ వీడియో వైరల్ అయితే అన్న.
కావు.
మళ్ళీ ఈ ఫేమ్ మనం నేను ఫేమ్ అని నేను చెప్పుకోను, నన్ను కొట్టిన వీడియోలు ఎందుకు ఫేమ్ అయితే అన్న?
అంటే నువ్వు జర పబ్లిక్లో అందరికి తెలుసు కదా.
మళ్ళా అన్న పబ్లిక్లో మన పేరు ఉన్నందుకే అన్న మనం కావాలని ఇంకా వైరల్ చేయడానికి చూస్తారు. మన బ్యాడ్ బ్యాడ్ నేమ్ రావాలంటే అదే పని. ఏం చేయాలి, ఇద్దరు ముగ్గురిని వేసుకొని రావాలి, మనం చూసుకోవాలి, పది ఇరవై మందిని వేసుకొని జనాలను కొట్టాలి. ఏమొస్తా అన్న బరాబర్ ఆడ కొట్టినోడు పెద్ద కాదన్న, ఇరవై ముప్పై మంది దెబ్బలు తిన్నోడు పెద్ద.
వా, అంటే ఇప్పుడు నేను కొట్టినా గమ్మున పడుతున్నావు అంట కదా.
ఇప్పుడు ఎట్లా అంటే అన్న, పడతా పడ్డాక నా అనుకున్న వాళ్ళకి కానీ ఇన్ని రోజులు నేను సైలెంట్ ఉన్నా, నా అనుకున్న వాళ్ళకి కానీ తెలిసిందనుకో అన్న, వాని ఇల్లు తగలబెడతారన్న. నేను ఎవ్వరికి మా అన్న వాళ్ళకి చెప్పా, మా అన్న వాళ్ళు వాని చంపనీకైనా ఇంకా కోరు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కొట్లాడైతే ఎవ్వరికి చెప్పా అన్న. ఏమున్నా నాది నేను ఒక్కొని చూసుకుంటా చేసుకుంటూ వచ్చేస్తా. ఇంతకుముందు అయినా కొట్లాడైతే మా అన్న వాళ్ళు నాకు చాలా తిట్టిరు, కొట్టి చెప్పలే చేయలే అని చెప్పి. నా భయం నాకన్నా, మా అన్న వాళ్ళకి చెప్తే చంపేస్తారు వాళ్ళని, చంపితే ఒట్టి ఆ కేసు మళ్ళీ నా పైకి, వాళ్ళ ఇంటి వాళ్ళు బాధపడడం మన ఇంట్లో బాధపడడం ఒకటే అన్న. అట్లా అని చెప్పి వదిలేసుకున్నాను, ఎవరికి చెప్పాను నేను.
ఊకే కొట్లాటలు ఈ పంచాయతీలు చూసుకోకుండా మంచి లైఫ్లో పోవాలా, మంచిగా కావాలా అని చెప్పి చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా అనుకున్నావా?
అనుకున్నా కానీ దోస్తానా ఖరాబ్ చేసినారు నన్ను. కొంతమంది మంచోళ్ళు, కొంతమంది చెడోళ్ళు, అందరితో ఉండంగా ఉండంగా ఉండగా మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఇట్లా అయిపోయినా అన్న.
ఇప్పుడు గినగా సంతు ఓళ్ళు అంటే సంతు అంటే ఆ సంతు దాంతో ఉంటే ఎప్పుడు కొట్టడాలు అయితే పంచాయతీలు అయితే అంటారు ఎందుకు అట్లా?
ఇగో అన్న, మనతో మంచిగా ఉంటే మనం ఎవరితో ఎందుకు కొట్లాడతామన్న? నా ఎంబడి తమ్ముళ్ళు ఉండేటోళ్ళు ఎవరితో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కొట్లాడన్న.
మా మా ప్లేస్లో మేము ఉంటామన్న. మా కాదనుకొని కొట్లాడానికి వస్తే అది ఎవడున్నా వదలమన్న.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతేమొద్ది.
ఎందుకు అట్లా అంటే మన నువ్వు అంటే నాకు ఎట్లా నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసు ఇట్లా మాట్లాడితే, ఏదో ఏదో వీక్ వేస్తావు ఏదో వేసేస్తావు, నా దగ్గరకు వస్తే మంచిగా ఉంటే మంచి మంచి ఉండు బాయ్ పైన.
ఉండొచ్చన్న. మంచి మంచోనికి మంచి మంచి వాళ్ళు మా దగ్గర గిట్ట ఉన్నారన్న. మళ్ళీ మేము మా అనుకొని మేము దింపనికి వస్తే మంచి మంచి వాళ్ళు పనికి గిట్ట రానా మమ్మ కూడా
ఆహా, ఏ మొత్తం నువ్వే నడిపించేటట్టున్నావు హైదరాబాద్ నెక్స్ట్ టైం.
నడిపించేదాన్ని కాదన్న. నా నేను ఎవరి దగ్గర పోనా, నా దగ్గరకు వస్తే ఎవడున్న వదలనన్న, ఆడ ఎవడైనా ఉండని.
కానీ చా ఎప్పుడైనా సరే సంతుని కొట్టిర్రు అన్న పేరు తప్ప సంతు కొట్టిండు అన్న పేరు వినిపోయేది.
సంటు కొట్టిన పేరు సంతు వీడియోలు తీయడు కదా అన్న. సంతు వాడు గాండు వాడు కాదు కదా. గాండు లంజోడుకులు వీడియోలు తీసేస్తారు, సంతు వాడు గాండు వాడు కాదు కదా వీడియోలు తీయనికే. అట్లా వీడియోలు తీయనికి వస్తే మంచి మంచి వీడియోలు ఉంటాయి నా ఫోన్లో. మంచి మంచి ఉరికిపించిన వీడియోలు నేను నా ఫోన్లో గిట్ట.
నేను ఒక వీడియో చూసిన మధ్యలో ఒక వీడియో వేరే, నువ్వు కొన్ని కొట్టి కాళ్ళు కాళ్ళు చెడ్డి బట్టలు ఇప్పేసినావు బరాబరా కదా.
అవు అది నేను తీయలే అన్న వీడియో, ఎంబడి నా తమ్ముడు తీసిండు. అట్లా ఎంతోమందిని చేసినా అన్న నేను. అట్లా వీడియోలు పెట్టుకొని నీకు చూస్తే నేను ఉన్నా అన్న జైల్లో ఉంటే ఇప్పుడు
మన ఈ పొట్లాటలు ఇప్పుడు మళ్ళీ అట్లనే గలీజ్ లెక్కలు చిల్లర లెక్కలు చేసినావు మంచి.
లే నేను వదిలేసుకున్నా అన్న, ఇవన్నీ వదిలేసుకున్నా. నాది నేను మా ఫ్యామిలీతోని బరాబర్ హ్యాపీగా ఉంటున్నా. వాళ్ళ హ్యాపీనెస్ నా హ్యాపీనెస్ అనుకొని ఉంటున్నా అన్న.
మొత్తం ఈ ఫోటోలలో వీడియోలలో మొత్తం బంగారం వేసుకొని తిరుగుతున్నావు. ఇప్పుడు ఏం బంగారం బంగారం వేసుకోకుండా వెండి వెండి వేసుకోవచ్చు.
వదిలే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటే ఏముంటుందా అన్న, బంగారం గిట్ట వాల్యూ ఉండాలి కదా.
అట్లా
టెంపుల్లా గుంపుల్లా పోయినప్పుడు వేసుకొని తిరుగుతా అంతే.
ఆయన రోడ్డు రోడ్డు బంగారం వేసుకొని షో చేస్తున్నా అనుకుంటున్నా.
రోల్డ్ గోల్డ్ వేసుకుని కూడా ఇక చెప్ నేను చెప్పుకోనా అన్న, నా దగ్గర బంగారం ఉంది ఇంత ఉంది అంత ఉందని చెప్పి చెప్తున్నా అన్న. పలరమ్మండి తీసినప్పటి నుంచి ఆ అమ్మ నాకు చాలా ఇచ్చింది, ఆ అమ్మకు తెలుసు నాకు ఇచ్చిందా లేదా. బస్ ఆమె దయతోని బరాబర్ మంచిగా ఉన్నా, ఇంకే దూతున్నా ఇంకే దూతా పలరమ్మండి వచ్చేసారు ఇంకా హైలైట్ చేస్తా.
పెళ్ళి ఏమైనా చేసుకుంటావా లేదంటే ఇట్లనే ఇక?
పెళ్ళి ఇప్పుడు చేసుకోనా అన్న, చెల్లె పెళ్ళి తర్వాతే పెళ్ళి చేసుకుంటా
ఓకే ఓకే, మంచిగా కష్టపడి ఇంకా మంచిగా ఎదిగి మంచి పెళ్ళి చేసుకోవాలా, మంచిగా ఉండాలా, ఎవ్వరి దగ్గరికి లొల్లిలు పంచాయతీలను పోవద్దు.
బరాబర్ అన్న. నేను పోనా అన్న ఎవరి దగ్గర,
ఎట్లా అంటే ఫస్ట్ మన మమ్మీ డాడీ, తర్వాత అందరు.
అంతే అన్న,
ఏమైనా బయట మస్తు చెప్తారు బయట రా కొట్లాటకి, చిన్న ఫోన్ అయినా సొంతం నాన్న ఫోన్ చేస్తారంట, తెలుసు నాకు ఈ విషయం. కానీ నువ్వు మస్తు మందిని నాశనం చేసినావు, నాకు ఇది నేర్క. కానీ ఓన్లీ కొన్ని పాపం మనకొద్దు, మంచిగా ఒక స్థాయిలో ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఆపుకున్నావా ఇంకా మంచి ఎదిగి మంచిగా ఉండి ఇంకా ఒక స్థాయిలో ఉన్నప్పుడు అప్పుడు అరే ఒక టైంలో ఈ వీడియోలు చేస్తుండే, ఒక టైంలో వీళ్ళు వీడియోలు చేసినాం అట్లా చెప్పుకోవాలి.
అంతే అన్న.
సరే, ఎందుకు మళ్ళీ వీడియోలు ఆపుకున్నావు మళ్ళీ?
వీడియోలు ఎందుకు ఆపుకున్నా అంటే జర మన ఎంబడున్న వాళ్ళు జర వేరేగా అన్న. నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టినా గిట ఆ ఏ అకౌంట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఫోటోలు పడుతున్నాయో మా అవి పాతయి, ఆ అకౌంట్లో వీడియోలు గలీజ్గా గలీజ్గా మెన్షన్ చేసి పెడుతున్నా అన్న. ఆ నచ్చక ఇంటి ఫ్యామిలీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్నీ వదిలేసుకొని సైలెంట్ ఉన్నా అన్న. ఇప్పుడు వీడియోలు గీడియోలు ఇదంతా వేస్ట్ అన్న. ఇప్పుడు మనకు కావాల్సింది పైసా. పైస ఉంటేనే బరాబర్ మనోడు రాబే అంటాడు, పైసలు లేనివాడు ఈడెవర్రా. ఇప్పుడు ఎట్లుందన్న బయట, అరే ఈడ అదే ఆడు వెయ్యి రూపాయలు అని జోబులు ఉంటే అరే మన అన్న అని చెప్పి వస్తారన్న.
ఇంకొక విషయం మర్చిపోయినా, ఒక టైంలో సంతు మా దగ్గర పైసలు అడుక్కుంటుండే.
అడిగినా అన్న నా దగ్గర లేనప్పుడు బరాబర్ చాలామందిని అడిగినా వాళ్ళు గిట ఇప్పటికీ స్క్రీన్ షాట్ చూపించుకుంటారు అన్న, ఒకప్పుడు మా దగ్గర అడిగిన రాబోయ్ అని చెప్పి. కానీ అది నాకు ఫరాక్ పడా అన్న. నా బ్యాడ్ టైంలో నేను అడిగినా అన్న, అప్పటికి అప్పుడు నేను ఆయనకి ఇరవై రూపాయలు వేస్తే ఇప్పుడు నాకు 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 వచ్చి అడిగితే రెండు వందలు ఇయ్యని కానీ రెడీ ఉంటా అన్న.
వా
ఆ ప్లేస్లో ఉన్నా నన్ను వదులుకొని
అంటే కష్టపడి సంపాదించుకున్నా లేదా దొంగతనం చేసినావా?
కష్టపడే సంపాదిస్తున్నా అన్న. నేను ఇన్ని ఇన్ని డేస్ నుంచి కనిపిస్తలేనన్న మార్కెట్లో అంటే అర్థం చేసుకో అన్న. అన్ను వదిలేసుకున్నా, నాది నేను మా ఫ్యామిలీని మంచిగా చూసుకొని నాది నేను మంచిగా ఉంటున్నాను, ఎవరితో నాకు సంబంధం లేదు.
సంవత్సరం అయిపోయిందా నువ్వు వాళ్ళకి ఫోన్ చేయక వాళ్ళతో మాట్లాడక?
ఫోన్లో అప్పుడప్పుడు నా నా తమ్ముళ్ళకి చేసి మాట్లాడతా కానీ ఈ ఇన్ఫ్లుయెన్సర్లకు ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరితో మాట్లాడా అన్న. నా ప్లేస్లోనే ఉంటున్నా అన్న, పని చేసుకొని మంచిగా ఉంటున్నా. కలుస్తా అప్పుడప్పుడు మా అన్న వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్లని గిట్ట అప్పుడప్పుడు మన మన అనుకూలం కలుస్తా, వీళ్ళని కలవాను ఎవరిని.
ఏమో డంపిలు గింపిలు అన్నీ మానేసుకున్నా లేదంటే మళ్ళీ?
డంకిలిం కూడా అప్పుడప్పుడు టచ్అప్ చేస్తూనే ఉంటా ఇంటికాడ కూర్చున్నప్పుడు చేసినప్పుడు
వద్దు అన్నీ మానేసుకొని మంచిగా ఉంటే మంచిగా ఉంటే
అప్పుడప్పుడు చేస్తుండాలా నా, చేయకపోతే ఎట్లా చెప్పు,
ఎందుకు పేరు పోతుంది అంట ఏంది?
అంతే కదా అన్న.
ఓహో సరే, మంచిగా ఉండి మంచి మమ్మీ డాడీని చూసుకొని మంచి చెల్లె పెళ్ళి చేసి మంచిగా ఎదగాలి, ఇంకా మంచిగా ఉండాలి, సరేనా?
ఓకే.
రైట్.